Hi friends, welcome back to our channel. ఈరోజు ప్రధాన వార్తలను చూద్దాం. రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే ప్రధాని మోదీ వార్త చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధరను ఒకేసారి రెండు వందలు తగ్గించింది. దేశంలోని చాలా ప్రాంతాల్లో వంట గ్యాస్ తొమ్మిది వందల పదమూడు రూపాయలకే లభిస్తోంది. ఎన్నికల సమయానికి మరికొంత తగ్గించాలని కేంద్రం యోచిస్తోంది. వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరను కూడా పెద్ద ఎత్తున తగ్గించారు. ప్రజలపై భారం తగ్గించేందుకు కేంద్రం ఈ చర్యలు తీసుకుంది. ఆయిల్ కంపెనీలకు పెద్ద ఎత్తున నష్టం వస్తున్న గ్యాస్ ధరలు భారం కాకుండా కేంద్రం చర్యలు తీసుకుంది. ఇక దీపం పథకం కింద గ్యాస్ పొందిన వారికి ఒక్కో సిలిండర్కు నాలుగు వందల రూపాయలు తగ్గించారు. దీంతో పదకొండు కోట్ల మందికి ఏడు వందల రూపాయలకే గ్యాస్ అందనుంది. పీఎం కిసాన్ పథకం కింద దేశంలో పదిహేడు కోట్ల మంది రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు సాయం అందిస్తున్నారు. ఈ సాయాన్ని మరింత పెంచాలని కేంద్రం కసరత్తు చేస్తోంది. వ్యవసాయంలో ఖర్చులు పెరిగిపోవడంతో రైతును ఆదుకునేందుకు ఈ మొత్తం ఉపయోగపడనున్నాయి. పీఎం కిసాన్ నిధులను రెట్టింపు చేయాలని కేంద్ర కేబినెట్ చర్చించింది. దీనిపై త్వరలో నిర్ణయం రానుంది. గడిచిన నాలుగేళ్లుగా ధరలు పెరిగి అన్ని వర్గాలు ఇబ్బందులు పడుతున్నాయి. కర్ణాటక ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి ఎదురుదెబ్బ తగలడంతో కేంద్ర నాయకత్వం అప్రమత్తమైంది. ప్రజలపై ధరల భారం దించేందుకు సిద్ధమవుతోంది. ధరల భారం దించి సార్వత్రిక ఎన్నికల్లో సానుకూల ఫలితాలు సాధించాలనే బీజేపీ ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా వేచి చూడాలి. సెప్టెంబర్ నుంచే ప్రభుత్వం అందరికీ మూడు వందల ఉచిత యూనిట్లు విద్యుత్ అందిస్తోంది. ఇది ఒక గొప్ప అదిరిపోయే బంపర్ ఆఫర్. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు. దిగువ మధ్యతరగతి మరియు పేదలకు చెందిన ప్రజలు జనాభాలో గణనీయమైన భాగాన్ని కలిగి ఉన్నారు. దేశంలో ప్రస్తుత ద్రవ్యోల్బణం వృద్ధి రేటు ఇది ఈ వ్యక్తులపై ఎంత ప్రభావం చూపుతుందో మనం గమనించవచ్చు. ఈ దృష్టాంతంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సానుకూలంగా వ్యవహరిస్తున్నాయి. ఇది ఈ ప్రజలపై ద్రవ్యోల్బణ ప్రభావాన్ని తగ్గించడానికి సహాయపడుతోంది. అంతేకాకుండా రేషన్ కార్డున్న అందరికీ ఎల్పిజి సిలిండర్ను ఉచితంగా అందిస్తోంది. ఇది గృహిణులకు, మహిళలకు అదిరిపోయే అవకాశం. పెరిగిన సిలిండర్ ధరతో మహిళలు నానా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఉచితంగా ఇవ్వడంతో మోదీకి కృతజ్ఞతలు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.